శ్రీ సీతారామాభ్యాం నమః. మనము Sri Valmiki Ramayanam మహాకవి శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. రాముడు వనవాసానికి వెళ్లే ముందు దశరథ మహారాజు మందిరానికి వచ్చాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఈరోజు చూసినట్లయితే సుమంత్రుడు కైకేయిని హెచ్చరించుచు ఆమెకి హితబోధ చేయుట అనే ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. దశరథుని రథసారథి అయిన సుమంత్రుడు మూర్ఛ నుండి తేరుకొని పిదప పట్టరాని కోపంతో ఊగిపోయెను. శిరస్సును అటునిటు కదల్చెను, పదే పదే నిట్టూర్చెను. ఆవేశమును ఆపుకొనలేక ఒక చేతిలో మరి ఒక చేతిని ఉంచి వాటిని పిండినట్లు చేసెను. పండ్లు పటపట కొరికెను, కన్నులు ఎర్రజేసెను. మనస్సు ఉడికిపోవుచుండచే అతని దేహకాంతి మారెను. పొంగి పొరలుచున్న పరితాపమును ఆపుకొనలేక అతడు కోపోద్రిక్తుడాయెను. కైకేయి నిర్దాక్షిణ్య ధోరణికి లోలోన అతడు మండిపడుచుండెను. అతడు తన వాడి అయిన మాటల బాణములతో ఆ కైకేయి హృదయమును ముక్కలు ముక్కలుగా చేయసాగాను. ఆమె గుండెకు తూట్లు పడునట్లుగా అతడు పలుకుచున్న తీవ్ర వచనములు వజ్రముల వలె కఠినములై ఆమె నసాలమునకు అంటుచుండెను. ఓ కైకేయి, దశరథ మహారాజు నీకు మాత్రమే కాదు, సహజముగా ఈ జగత్తు నందలి సకల చరాచర ప్రాణులకు నాథుడు. అట్టి మహాప్రభువును తృణీకరించి ఇట్టి ఘోర కృత్యముకు పాల్పడితివి. నీవు ఇంతకంటే చేయగలిగిన దుష్కార్యము ఏమియుండును? దీనిని బట్టి చూడగా నీవు నీ పతినే కాదు, ఈ ఇక్ష్వాకు వంశమునే పూర్తిగా రూపుమాపెదవని నేను తలంతును. దేవేంద్రుని వలె అజేయుడు, మేరు నగధీరుడు, మహాసముద్రం వలె గంభీరుడు అయిన దశరథ మహారాజును నీ కుటిల చేష్టలతో పరితపింపజేసితివి. ఓ దేవి, దశరథ మహారాజు నీకు పతి. అతడు నిన్ను అన్ని విధములుగా పోషించువాడు, కోరిన వరములను ఇచ్చేడివాడు. అట్టి ప్రభువును నీవు అవమానింపతగదు. స్త్రీలకు కోటి మంది పుత్రుల కంటే భర్తను అనుసరించుటయే శ్రేయస్కరము. రాజు పరలోకగతుడైనచో అతని కుమారుల జ్యేష్ఠుడు రాజగుట ఈ ఇక్ష్వాకు వంశ సంప్రదాయము. పరంపరగా వచ్చుచున్న ఈ ఆచారమును దశరథ మహారాజు జీవించి ఉండగానే మంటగల్ప పూనుకుంటివి. నీ కుమారుడైన భరతుడు రాజై ఈ నేలను ఏలుకొనుగాక. శ్రీరాముడు వెళ్ళేడి వనములకే ఆయనను అనుసరించి మేము వెళ్ళెదము. ఎట్టి పరిస్థితులలో నీ రాజ్యమున ఏ బ్రాహ్మణుడు నివసింపజాలడు. అట్టి దుఃఖ స్థితిని ఏర్పరచుటకై నీవు పూనుకొనుచుంటివి. అయోధ్యలోని పౌరులు, రాజ్యంలోని ఇతర జానపదులు మొదలగు వారితో కూడి మేమందరము శ్రీరాముని మార్గమున నడిచెదము. ఓ దేవి, బంధుమిత్రులు, బ్రాహ్మణులు, సాధువులు మున్నగు వారు నీ రాజ్యమును వదిలి వెళ్ళెదరు. అట్టి రాజ్యము వలన నీకేమి లాభము? నీవు ఇట్లు అధర్మమునకు ఒడిగట్టుచున్నను ఈ నేల ఏల బ్రద్దలు అవుటలేదు అని నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. శ్రీరాముణ్ణి నిర్దాక్షిణ్యముగా వనముల పాలు చేయుచున్న నిన్ను వశిష్ఠాది మహర్షులు తమ చీత్కారములచే భయంకరమైన శాప ఆయుధములచే ఏలా దహించి వేయుటలేదు? ఇదియు నాకు ఆశ్చర్యమును కొలుపుచున్నది. తీయని పండ్లను ఇచ్చినట్టి మామిడి చెట్టును గొడ్డలితో నరికివేసి వేప చెట్టు పాదునకు పాలు పోసి పెంచినను అది ఆ వేప చెట్టు చేదు పండ్లనే ఇచ్చును గాని మధుర ఫలములను ఇయ్యదు కదా. అట్లే సుగుణములకు నిధి అయిన శ్రీరాముని యొక్క పట్టాభిషేకమును వరముల నెపముతో భంగపరిచి ఆయనను వనములకు పంపి దుష్టురాలైన కైకేయికి ప్రీతి గూర్చినచో ఆమె దుర్బుద్ధి మారునా? ఓ కైకేయి, వేప చెట్టు నుండి తేనె కారదు అనునది లోకోక్తి. అట్లే నీ తల్లి యొక్క స్వభావమే నీకు వచ్చినది, మూర్ఖపు పట్టుదల, దుష్ట స్వభావము. మీ తల్లి మూర్ఖపు పట్టుదలను గూర్చి ఇదివరకే మేము ఎరుగుదుము. ఒకానొక గంధర్వ యోగి మీ తండ్రికి శ్రేష్టమైన ఒక వరమును ప్రసాదించి ఉండెను. దాని ప్రభావమున మహారాజు సమస్త ప్రాణుల అరుపులను వాటి భావములను గ్రహింపగలడు. అతడు పశుపక్షాదుల భాషలను కూడా అవగాహన చేసుకొనగలడు. ఒకనాడు చక్కని వర్చస్సు గల మీ తండ్రి యొక్క పాన్పు దగ్గర ఒక పక్షుల జంట మాట్లాడుకొనుచుండగా దాని భావమును ఎరింగి అతడు 2-3 పర్యాయములు నవ్వెను. చావు దగ్గర పడిన మీ తల్లి అతడు అంటే మీ తండ్రి తనను చూచి గేలి చేయుచు నవ్వుచున్నాడని భావించి మిక్కిలి కుపిత అయ్యెను. వెంటనే ఆమె రాజుతో, ఓ సౌమ్య, మీరు ఎందులకు నవ్వుచున్నారు, కారణము తెల్పండి అని పలికెను. అప్పుడు ఆ మహారాజు తన భార్యతో, ఓ దేవి, దానిని గూర్చి నేను నీకు వివరించినచో మరుక్షణమే నాకు మరణము సంభవించుట తథ్యము, ఇందు సందేహం లేదు అని నుడివెను. ఓ కైకేయి, అప్పుడు మీ తల్లి మీ తండ్రి అయిన కేకేయ రాజుతో, నీవు జీవించి ఉందువో లేదో అది నాకు తెలియదు, నన్ను మాత్రమే గేలి చేయబోకుము, నీవు నవ్విన కారణమును తెలుపుమని వచించెను. తన భార్య ఇట్లు పలికిన పిమ్మట కేకేయ మహారాజు తనకు వరమును ప్రసాదించిన గంధర్వ యోగికి జరిగిన విషయము అంతయు వివరించెను. అంతటా వరమునిచ్చిన సాధువు రాజుతో ఇట్లు నుడివెను, ఓ రాజా, నీ విషయమును ఆమెకు తెలిపినచో నీకు చావు తప్పదు.
ఆమె మరణించినను లేక ఏమైనను ఈ రహస్యమును తెలుపవలదు. అంతట మీ తండ్రి ప్రసన్న చిత్తుడైన ఆ సాధువు యొక్క మాటలను పాటించి మీ తల్లి కోరికను త్రోసిపుచ్చి కుబేరుని వలె హాయిగా ఉండెను. ఓ దుర్మార్గురాలా, నీవు నీ తల్లి వలె పెడదారిని బట్టుచు అజ్ఞానవశముచే ఈ దశరథ మహారాజు విషయమున మొండి పట్టుదలను ప్రదర్శించుచున్నావు. తండ్రుల లక్షణములను కొడుకులు, తల్లుల లక్షణములు కుమార్తెలు కలిగియుందురు అను లోకోక్తి నిజమే అని నాకు అనిపించుచున్నది. నీ తల్లి వలె నీవు మూర్ఖురాలవు కావలదు. ఇదివరలో మహారాజు చెప్పిన మాటను పాటింపుము. అంటే శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయుము. నీ పతి కోరికను గౌరవింపుము. ఈ ప్రజలకు ఏది ఏడుపును మాత్రము ఇవ్వకు. దశరథ మహారాజు సమస్త ప్రజలకు రక్షకుడు. అంతేకాదు, అతడు వైభవమున దేవేంద్రునితో సమానుడు. నీవు పాపబుద్ధి గలదానివై అట్టి మహారాజుచే అధర్మ కార్యములను జ్యేష్ఠుని అరణ్యములకు పంపుట, చిన్నవానిని యువరాజుగా చేయుట, ఇవి అధర్మ కార్యములను చేయింపవలదు. ఓ కైకేయి, దశరథ మహారాజు పుణ్యపురుషుడు, కొల్లలుగా సంపదలు కలవాడు, రాజీవలోచనుడు. అతడు తన ప్రతిజ్ఞను వమ్ము కానీయడు. జ్యేష్ఠుడైన శ్రీరాముడు మిక్కిలి ఔదార్యము కలవాడు, సదాచార నిరతుడు, క్షత్రియ ధర్మమును కాపాడువాడు. అంతేకాదు, సమస్త ప్రాణులను కన్న బిడ్డను వలె రక్షించువాడు, మిక్కిలి బలశాలి. అట్టి శ్రీరామచంద్రుని పట్టాభిషిక్తుణ్ణి కావింపుము. ఓ దేవి, శ్రీరాముడు తన తండ్రి యొక్క దశరథ మహారాజు మొదలగు ఆత్మీయులందరిని వీడి వనవాసమునకు వెళ్ళినచో నీవు ఈ లోకమున తీవ్రమైన అపవాదమునకు గురి అగుదువు. ఆ శ్రీరాముడే ఈ రాజ్యమును పాలించును. నీవు మనస్తాపమును వీడుము. రాముడు తప్ప మరియొకడు ఈ కోసలను పాలించుటకు సమర్థుడు కాదు. శ్రీరాముడు యువరాజ పట్టాభిషిక్తుడైన పిదప దశరథ మహారాజు ధనుర్ధారి అయి ఇక్ష్వాకు వంశ మర్యాదను అనుసరించుచు వనములకు వెళ్ళును, వాన ప్రస్థాశ్రమమును స్వీకరించును. ఇట్లు సుమంత్రుడు రాజు సమక్షమున పదే పదే సాంత్వన వచనములతోడను తీవ్రమైన హెచ్చరికలతోడను కైకేయిని కలత చెందునట్లు చేసి కృతాంజలి అయి నిలబడెను. ఆ కైకేయి అతని మాటలను ఏమాత్రము చెవి సోకనీయలేదు, మనసున పరితపింపనూ లేదు. ఆమె ముఖమున కించిత్తుగానైనను మార్పు కనబడలేదు. తరువాతి భాగంలో శ్రీరాముడు వనవాసమును సుఖముగా గడుపుటకై ఆయన వెంట పరివారమును పదార్థములను పంపమని దశరథుడు సుమంత్రుని ఆదేశించుట, అందులకు కైకేయి అభ్యంతరం చెప్పుట, వృద్ధమంత్రి సిద్ధార్థుడు కైకేయికి హితము పలుకుట అనే దివ్య ఘట్టాన్ని చూస్తాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.